దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మదేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును పొందుకుందాం. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని దేవుని వాగ్దానాన్ని పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనము ఆఖరి భాగము. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, నీవు అనేక మందికి అప్పిస్తావు కానీ అప్పు చేయవు, అనేక జనములను ఏలుతావు కానీ వారు నిన్ను ఏలరు. ఈరోజు దేవుడు మనలను హెచ్చించాలని, ఆశీర్వదించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఈ వాగ్దానం వింటూ మీ జీవితంలో ఒక ప్రశ్న రావచ్చు. ఈరోజు నాకు అన్ని అప్పులే కదండి, అన్ని కష్టాలే కదా, ఎలాగా అప్పు చేయకుండా అప్పు ఇచ్చేవానిగా దేవుడు చేస్తాడు? దేవుడు ఎలాగ నా పరిస్థితులను మారుస్తాడు? ఇప్పుడు అన్ని కష్టాలే అని అనుకుంటూ ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఈరోజు అప్పు చేయకుండా, ఈరోజు మనకున్న అప్పు నుండి దేవుడు విడుదల అనుగ్రహించి ఇతరులకు సహాయం చేసే పొజిషన్కు మనం రావాలంటే దేవుడు ఒక కండిషన్ మనకు పెట్టి ఉన్నారు. ఆ పై భాగములో ఐదవ వచనంలో మనం చూస్తే దేవుడు ఒక శ్రేష్టమైన మాటను తెలియచేస్తూ ఉన్నాడు. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల. దేవుని స్తోత్రం. ఎప్పుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది? ఎప్పుడు మనము అప్పు చేయకుండా అప్పిచ్చేవారముగా, లేకపోతే ఇతరులకు సహాయం చేసేవారముగా మనం ఉంటామంటే దేవుని మాట వినినప్పుడు మాత్రమే, దేవునికి లోబడినప్పుడు, దేవుని మార్గములో నడిచినప్పుడు, ఆయనను అనుసరించినప్పుడు మనము దీవించబడతాం. ఈరోజు అన్ని కష్టాలే, అన్ని ఇబ్బందులే, అన్ని అప్పులే. ఎందుకంటే దేవుని మాటకు మనము విధేయత చూపించడం లేదు, దేవుని మాటని వినడం లేదు, దేవునికి లోబడడం లేదు, దేవునికి దూరంగా ఉన్నాం. అందుకే ఈ కష్టాలు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిచ్చినట్లుగా ఆయన మాటలు మనము విని ఆయన మార్గంలో నడుచుకుని ఆయన మాటకు లోబడగలిగితే, ఆయన ఆశించినట్లు ఈ లోకంలో జీవించగలిగితే ఆయన మనల్ని ఆశీర్వదించే గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో దేవుని వాగ్దానం నెరవేర్చబడాలంటే దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి, దేవుణ్ణి వెంబడించే వారముగా ఉండాలి. అప్పుడు ఈ వాగ్దానము, అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో పరిశుద్ధాత్మదేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేయండి, ఆశీర్వదించండి, గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించి నెమ్మదిని దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.